Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఫస్ట్ అప్డేట్గా మనం చూసినట్లయితే ఈరోజు గ్రూప్ వన్ ఎక్కడ అంటూ మనకైతే ఇక్కడ నమస్తే తెలంగాణ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. మనకు ఫిబ్రవరి ఒకటో తారీఖున అయితే మనకు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్లోనే మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని అయితే వాళ్ళు అయితే హామీ ఇచ్చారు. గ్రూప్ టూకు, గ్రూప్ త్రీకి అన్నిటికీ కూడా మనకైతే నోటిఫికేషన్ ఇస్తామని అయితే వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. కాబట్టి దానికి సంబంధించి క్వశ్చన్ చేస్తూ మనకైతే ఆ నమస్తే తెలంగాణ అయితే ఈ ఆర్టికల్ని చూడొచ్చు. మనము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ అయితే అమలు చేస్తాం, ముందుగా ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని అయితే అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ అయితే ఇచ్చిన హామీని వాళ్ళు అయితే రిమైండ్ చేస్తున్నారు. సో ఆ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటన ప్రకటనలో ఈ విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పింది. ఫిబ్రవరి ఒకటి వచ్చింది వెళ్ళింది, కానీ లక్షల మంది నిరుద్యోగుల ఆశలు అయితే ఎదురు చూస్తున్న గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదని అయితే వాళ్ళు చెప్తున్న మాటను మనం ఇక్కడ చూడొచ్చు. దాన్ని పెద్ద ఎత్తున అయితే ప్రచారం కూడా చేసుకున్నారు, నోటిఫికేషన్ చేస్తామని. సో నోట్ గ్రూప్ వన్ notification మాత్రం రాలేదు. ఇచ్చిన హామీ ఇచ్చిన వాళ్ళకైతే పెద్ద ఎత్తున పదవులు కూడా వచ్చాయి, కానీ నిరుద్యోగులు మాత్రం మర్చిపోయారని వాళ్ళైతే ఇక్కడ రిమైండ్ చేస్తున్న అంశాన్ని అయితే మనం చూడొచ్చు. సో మొదటి హామీని అట్టర్ ఫ్లాప్ అంటూ ఇక్కడ మనకు చిన్న ఆర్టికల్ కూడా ఇచ్చారు. సో వాళ్ళు ఇచ్చిన మొదటి హామీ గ్రూప్ వన్ అయితే ఫిబ్రవరి ఒకటి తారీఖున విడుదల చేస్తామని అయితే హామీ ఇచ్చారు. కాబట్టి అది మొదట్లోనే అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా అయితే వాళ్ళు ఇక్కడ విమర్శించారు. సో దీనికి సంబంధించి మనకైతే క్వశ్చన్ చేసే వాళ్ళు అయితే తప్పకుండా ఉండాలని, ఈ విధంగా గవర్నమెంట్ ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేస్తేనే మనకు నిరుద్యోగులకు అయితే న్యాయం జరుగుతుంది. క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండడం వల్లనే మనకు ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి రిమైండ్ కూడా అవుతుంది, ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళకు గుర్తుకొస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి కంపల్సరీ మనకైతే ప్రశ్నించే వాళ్ళు అయితే ఉండాలి. So next group one notification ఏమైందని అయితే మనకు పాడి కౌశిక్ రెడ్డి గారు అన్న మాటలు మనం ఇది న్యూస్ పేపర్లో అయితే దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి కొత్త ఉద్యోగాలు ఇవ్వలేకే రేవంత్ రావు పనికిరాని వాక్యాలని అంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఆ కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉన్న ఎందుకు ప్రకటించలేదని సీఎం రేవంత్ రెడ్డిని ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అయితే విమర్శించారు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ చర్చించాం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని అయితే మనకు ఆ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే అన్న మాటలు మనకి ఇక్కడ వార్తలు నిలిచాయి. సో రాష్ట్రంలో లక్షలాది మంది అభ్యర్థులు గత ఏడు సంవత్సరాలుగా టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న గత ప్రభుత్వం కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకే నోటిఫికేషన్ జారీ చేసిందని ఇక్కడ ఇచ్చారు మనకు. సో అందుకే కొత్తగా ఏర్పడిన ప్రజాప్రభుత్వం ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల పోస్టులను జత చేసి ఇరవై వేల టీచర్ పోస్టులకైతే మెగా డిఎస్సి అయితే ఇవ్వాలని ఆయన కోరడం జరిగింది. సో మనకు గత వారం రోజుల నుండి అంతకు ముందు నుండి కూడా మనకైతే డిఎస్సికి సంబంధించి వార్తల్లో వచ్చినాయి ఏమని మరో ఐదు వేల నోటిఫికేషన్ ఐదు వేల పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయడానికి అయితే కసరత్తు ప్రారంభమైందని చెప్పారు. సో టోటల్గా పన్నెండు వేల పోస్టులతో అయితే అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులు కూడా భర్తీ చేయాలని అయితే మనకు అనుబంధ డిఎస్సి కోసం అయితే నిరసన దీక్ష అయితే మనకు వార్తల్లో వచ్చింది. సో విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్న వ్యాయామ టీచర్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని తెలంగాణ వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసింది. సో దీనికి సంబంధించి మనకు ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల భర్తీ కోసం అనుబంధ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చౌక్ వద్దనైతే నిరాహార దీక్షను అయితే దిగిన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్ సంబంధించి మనకు జాబ్ అప్డేట్స్ ఇయర్కి సంబంధించి చాలా తక్కువ వచ్చినాయని చెప్పుకోవచ్చు. కరెంట్ అఫైర్స్ కూడా మనకు మేజర్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మనకు బడ్జెట్ గురించి మేజర్గా ఉంటుంది. సో బడ్జెట్లో కూడా మనం ఇప్పుడు ఈరోజు చూసినట్టయితే మెరుపులు లేని మధ్యంతరం అని ఇక్కడ చూడొచ్చు. మనకి ఇది తాత్కాలిక బడ్జెట్ కాబట్టి కొత్త పథకాలు అయితే ఏమీ ప్రకటించలేదు. సో ఇది కరెంట్ అఫైర్స్ ఆస్పెక్ట్లో మనకు కొద్దిగా ఊరటాన్ని అనుకోవచ్చు, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ చదివే బాధ కూడా తప్పుతుంది. సో దీనికి సంబంధించి చూసినట్టయితే కొత్త పథకాలు ఏవీ లేవు, పాత స్కీముల విస్తరణకే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనకు బడ్జెట్ నెంబర్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎన్ని లక్షల కోట్లు అండి? నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కో ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల బడ్జెట్ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్కి సంబంధించి మనకు మొరార్జీ దేశాయ్ ఆరు సార్లు బడ్జెట్ని అయితే వరుసగా ప్రవేశపెట్టారు. సో ఆ రికార్డుని అయితే సమం చేసిన నిర్మలాని అయితే మనకి ఇక్కడ చిన్న అప్డేట్ చూడొచ్చు. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా ఆరు సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టి మొరార్జీ దేశాయ్ రికార్డుని అయితే సమం చేశారు. మొరార్జీ తర్వాత వరుసగా ఆరు సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టిన రెండవ ఆర్థిక మంత్రిని అయితే నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించారు. సో గత ఆర్థిక మంత్రులుగా పనిచేసిన మన్మోహన్ సింగ్, అరుణ్ జైట్లీ, పి చిదంబరం, యశ్వంత్ సిన్హా వరుసగా ఐదు సార్లు పూర్తిస్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. సో తాజా తాజా తాత్కాలిక బడ్జెట్తో నిర్మలా వారి రికార్డుని అయితే అధిగమించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్కి సంబంధించి వీళ్ళు ఎక్కువ రెవెన్యూ పెంచడంపై అయితే ఫోకస్ చేసినట్టుగా అయితే ఇక్కడ చూడవచ్చు. సో అప్పులు తగ్గించడం అంటే మనకు రెవెన్యూలో ఫిజికల్ డెఫిసిట్ని మాత్రమే ప్రధానంగా వీళ్ళు ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఫిజికల్ డెఫిసిట్ అంచనాలు అయితే పూర్తిగా తగ్గించారు, వచ్చే సంవత్సరానికి కూడా తగ్గించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే జీడిపిలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంటుందని అయితే ప్రస్తుతానికి వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రాబోయే కాలానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మనకు ఒక టార్గెట్ గతంలో నిర్ణయించుకున్న టార్గెట్ అది ఫోర్ పాయింట్ ఫైవ్ శాతానికి అయితే ఫిజికల్ డెఫిసిట్ని తగ్గించాలని గతంలోనే ప్రకటించిందే, దాన్నే మళ్ళీ పునరుద్ఘాటించింది నిర్మలా సీతారామన్ గారు. సో ఓటర్లను ఆకర్షించడానికి ఇంటరీమ్ బడ్జెట్లో పెద్దగా స్కీములు అయితే ప్రకటించలేదు, కానీ ప్రభుత్వం మాత్రం ఫిజికల్ డెఫిసిట్ పై అయితే ఎక్కువ ఫోకస్ పెట్టింది. So physical deficit physical deficit అంటే ఏంటంటే ప్రభుత్వ ఖర్చులు లేదా రెవెన్యూ, ప్రభుత్వానికి వచ్చే ప్రభుత్వం చేసే ఖర్చులు ప్రభుత్వానికి వచ్చే రెవెన్యూ మధ్య తేడానే ఫిజికల్ డెఫిసిట్. సో ఇది ఎక్కువగా ఉండకుండానైతే ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుందని అయితే మనం దీంట్లో చూడవచ్చు. సో టార్గెట్ను వచ్చే ఆర్థిక సంవత్సరానికి తగ్గించిందని ఇచ్చారు. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఫిజికల్ డెఫిసిట్ జీడిపిలో ఫైవ్ పాయింట్ ఎయిట్ శాతంగా నమోదవుతుందని అయితే ఆర్థిక ఆర్థిక మంత్రి అయితే అంచనా వేశారు. సో ఇది అంచనా మాత్రమే, ఇంకా ఆర్థిక సంవత్సరం పూర్తి కాలేదు. మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ శాతంగా రికార్డ్ అవుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఫైవ్ పాయింట్ నైన్ అని మనకు గతంలో ప్రకటించారు, కానీ దాన్ని అయితే ఇంకొక జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయితే తగ్గించారు. ఫైవ్ పాయింట్ ఎయిట్ శాతంగా నమోదవుతుందని ఆమె అన్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మరింత తగ్గుతుందని, జీడిపిలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ తగ్గుతుందని అయితే ఆమె వెల్లడించారు. సో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్లో స్పీచ్లో చెప్పినట్టుగానైతే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి సో లక్ష్యం ఎంత అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కు తీసుకురావడం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. సో ఈ యొక్క డిజిట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి కేంద్ర ప్రభుత్వం ఫిజికల్ డెఫిసిట్ ఎంతవరకు లక్ష్యంగా పెట్టుకుంది, four point five percent. And ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఫైవ్ పాయింట్ వచ్చే ఆర్థిక సంవత్సరానికి జీడిపిలో ఫిజికల్ డెఫిసిట్ ఎంత ఉంటుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందంటే five point one percent. So next చూసినట్లయితే మనకు పన్నులకు సంబంధించి మనకు బడ్జెట్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ట్యాక్స్ స్లాబులు అయితే గుర్తుకొస్తాయి. సో ట్యాక్స్ స్లాబులు అయితే మనకు ఏం మార్పులు అయితే చేయలేదు, పాత వాటినే కొనసాగిస్తున్నట్టుగా ఇక్కడ ప్రకటించారు. సో మనకు పోయినసారి బడ్జెట్ అనేది కొత్త పన్ను విధానం అయితే తీసుకొచ్చారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి సో ఇదంతా వాలంటరీ, కొత్త పన్ను విధానంలో చేరాలనుకున్న వాళ్ళు చేరుకోవచ్చు, లేకపోతే పాత పన్ను విధానంలోనే ఉండవచ్చు. క్రమంగానైతే దీన్ని కూడా రద్దు చేస్తారు, దీన్ని తీసుకొస్తారు ఎప్పుడైనా కానీ. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ ఇక్కడ మనకు ఫిజికల్ డెఫిసిట్కి సంబంధించిన అంశం ఇక్కడ ఉంది, సేమ్ అప్డేట్. సో మనకు బడ్జెట్కి సంబంధించి మనకు ఏ ఏ విధంగా వస్తాయి, ఆదాయం ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా వెళ్తుంది అయితే మనకు ఇక్కడ చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇది అడగకపోవచ్చు కానీ మనకు పథకాల గురించి అయితే చాలా ఇంపార్టెంట్. ఏ ఏ పథకానికి ఎంత కేటాయించాలని మనకు గత పరీక్షలో అయితే అడిగిన సందర్భాలు చూసాం. సో గరీబ్ కళ్యాణ్ అన్న యోజనకి అయితే మనకు రెండు లక్షల ఐదు వేల కోట్లు అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది. సో ఉపాధి హామీ పథకానికి అయితే ఎనభై ఆరు వేల కోట్లు. సో గతంలోనే తగ్గించారు, ఈసారి ఇంకొంచెం తగ్గించారని చెప్పుకోవచ్చు. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన తరచూ వార్తలు నిలుస్తుంది. ఎనభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి కేటాయించడం అయితే జరిగింది. సో కిసాన్ సమ్మాన్ నిధికి అరవై వేల కోట్లు. సో ఈ విధంగా అయితే ఇవన్నీ నోట్ చేసుకొని ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ సింపుల్గా చూసినట్లయితే మనకు సోలార్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని గురించి అయితే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అయితే దీనికైతే కేటాయించడం జరిగింది. పీఎం ఆవాస్ యోజనకు ఎనభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్లో కొత్త స్కీములు ఏం ప్రకటించలేదు, కానీ ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అనేది మాత్రం కొత్త స్కీమ్ అనేది మనం అనుకోవచ్చు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం తర్వాత మోడీ ఢిల్లీకి వచ్చి ఈ పథకాన్ని అయితే ఢిల్లీలో ప్రకటించారు. సో దానికి సంబంధించి మనకు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే మనకు కేటాయించినట్టుగా చూడొచ్చు. సో ఆ రూఫ్ టాప్ సోలార్ స్కీమ్కి అయితే పదివేల కోట్లు, సారీ పదిహేను వేల కోట్లు కాదు పదివేల కోట్లు అయితే కేటాయించినట్టుగా మనకు దీంట్లో ఇవ్వడం జరిగింది. ఆ ప్రధానమంత్రి సూర్యోదయ యోజనతో ఏడాదికి పద్దెనిమిది వేలు అయితే ఆదా అవుతుందని అయితే ఆమె ప్రకటించడం జరిగింది. సో ప్రధానమంత్రి సూర్యోదయ యోజన కింద రూఫ్ టాప్ సోలార్ స్కీమ్కు మధ్యంతర బడ్జెట్లో పదివేల కోట్లు అయితే కేటాయించారు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. సో సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించిన ఒక స్కీమ్కి సంబంధించి అయితే మనకు టార్గెట్ అయితే ఆర్థిక మంత్రి గారు పెంచినట్టుగా అయితే బడ్జెట్లో చూడొచ్చు. మహిళలను లక్షాధికారులు చేసేందుకు ఉద్దేశించిన లాఖ్పతి దీదీస్ కార్యక్రమం కింద టార్గెట్ని అయితే ఆర్థిక మంత్రి పెంచారు. సో దేశవ్యాప్తంగా రెండు కోట్ల మంది మహిళలను అయితే లక్షాధికారులను చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. దీన్ని మూడు కోట్లకైతే పెంచినట్టుగా ఈ బడ్జెట్లో మనం చూడొచ్చు. సో ఈ స్కీమ్ కింద స్వయం సహాయక స్వయం సహాయక సంఘాల మహిళలకైతే ఏటా కనీసం రూపాయలు లక్ష రూపాయల సంపాదన వచ్చే విధంగా అయితే ప్రోత్సహించనున్నారు. సో ఈ యొక్క అప్డేట్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు సూర్యోదయకు సంబంధించి సూర్యోదయ యోజన ప్రధానమంత్రి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రతి దేశానికి అయితే బడ్జెట్లో మనకు సాయం ప్రకటిస్తాం కదా, మాల్దీవులకు కూడా మనకైతే సాయం ప్రకటిస్తాం కాబట్టి గతంతో పోల్చుకుంటే మనకైతే నూట డెబ్బై కోట్లు అయితే వాళ్ళు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు కాబట్టి నూట డెబ్బై నూట డెబ్బై కోట్లు అయితే తగ్గించినట్టు చూడొచ్చు. సో ఇది ట్వంటీ టూ పర్సెంట్ తగ్గింపు అన్నట్టు, పోయినసారితో పోల్చుకుంటే మనకు ట్వంటీ టూ పర్సెంట్ అయితే తగ్గించినట్టు కూడా చూడొచ్చు. సో మొత్తంగా మాల్దీవులకు సాయం అయితే ఆరు వందల కోట్లు అయితే ప్రకటించారు ఈ బడ్జెట్లో, ఆరు వందల కోట్లు అయితే ప్రకటించారు, గుర్తుపెట్టుకునే నెంబర్. సో నెక్స్ట్ అయితే మనకు ఆరు గ్యారంటీలకు సంబంధించి మరో రెండు గ్యారంటీలు అయితే వార్తలు నిలిచాయి. ఐదు వందలకు సిలిండరు, రెండు వందల యూనిట్లకు ఫ్రీ కరెంట్ అయితే అమలు చేయడం ఉన్నట్టుగా అయితే లోక్సభ ఎలక్షన్లకు అయితే ముందుగానే దీన్ని అయితే అమలు చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. సో మనకు గత ప్రభుత్వం యొక్క స్కీములు హరితహారం కానీ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అడిగే అవకాశం అయితే లేదు, అది అందరికీ తెలిసిందే కాబట్టి ఈ ఆరు గ్యారంటీలను అయితే మీరు ఎక్కడ న్యూస్లో వచ్చినా కూడా గమని ప్రత్యేకంగా చూడండి వాటిని కొంచెం. సో మనకు ఉచిత బస్సు ప్రయాణమును ఆరోగ్యశ్రీ పది లక్షల పెంపు ఆల్రెడీ అమలు అవుతుంది. వాటికి సంబంధించిన డేట్లు కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ప్రారంభించారు డేట్ లైన్ గుర్తుపెట్టుకోండి. సో ఈ రెండింటికి సంబంధించి కసరత్తు అయితే ప్రారంభమైంది, ఇవి అమలు కాగానే నేనైతే మన ఛానల్ అప్డేట్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వచ్చిన అయితే మనకు భారత్ అమెరికాకు సంబంధించి ఒక విక్రయాలకు సంబంధించి డ్రోన్ల విక్రయానికి సంబంధించి అయితే వార్తల్లో వచ్చింది. సో భారత్కు ఎంక్యూ నైన్ బి డ్రోన్ల విక్రయానికి అయితే సై అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఆమోదం తెలిపిన బైడెన్ సర్కార్. సో ఎంకి ఎంక్యూ నైన్ బి సాయుధ డ్రోన్ల విక్రయించేందుకు బైడెన్ సర్కార్ అయితే ఆమోదం తెలిపింది. ఈ మేరకు అమెరికా కాంగ్రెస్ నోటిఫై చేస్తూ అవసరమైన ధృవీకరణ అందజేసినట్లు రక్షణ భద్రతా సహకార సంస్థను అయితే పేర్కొంది. సో ఈ లోహ విహంగాల ధర మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల డాలర్లుగానైతే ఉండింది. సో దీనికి సంబంధించి మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత ఏడాది జూన్లో అయితే అమెరికాలో పర్యటించినప్పుడు అయితే ఈ ఒప్పందం సంబంధించి దీనికి సంబంధించిన ఒప్పందం అయితే జరిగింది. సో అమెరికా నుంచి ఏ ఎంక్యూ త్రీ సో ఈ విధంగా కాకపోయినా కూడా ఎంక్యూ త్రీ ఈ విధంగా కాకపోయినా ఎంక్యూ నైన్ బి డ్రోన్ల విక్రయానికి సంబంధించి భారతదేశం ఏ దేశంతో ఒప్పందం చేసుకుందని అయితే అడిగే అవకాశం ఉంది కాబట్టి అమెరికాని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకు జ్ఞానవాపికి సంబంధించిన అప్డేట్ చూడొచ్చు. మనకు జ్ఞానవాపికి సంబంధించి నిన్న వారణాసి జిల్లా కోర్టు అయితే ఆ మసీదుకు సంబంధించిన కింద సెల్లార్లో హిందూ దేవుళ్ళకైతే విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వాటికి పూజలు అయితే చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది కాబట్టి సో దానికి సంబంధించిన న్యూస్ చూడొచ్చు ఇక్కడ మనం. దానికి సంబంధించి పూజలు ప్రారంభమయ్యాయని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చినైతే మనకు జీవన్దాన్, తెలంగాణ జీవన్దాన్కి అయితే అంతర్జాతీయ అవార్డు వచ్చింది. సో దీనికి సంబంధించి జీవన్దాన్ అనేది మనకు తెలంగాణలో అవయవ అవయవదానాలను ప్రోత్సహించే సంస్థ, ఇది ప్రభుత్వ సంస్థనే. సో దీనికి సంబంధించి మనకు తెలంగాణ జీవన్దాన్కి అయితే అంతర్జాతీయ అవార్డు అయితే వచ్చింది. మరణించిన వారి అవయవాలను సేకరించి ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్కు అసాధారణమైన కృషి చేసినందుకు గాను అంతర్జాతీయ స్థాయిలో అయితే దీని జీవన్దాన్కి అయితే ఈ అవార్డు వచ్చింది. దుబాయ్లోని కాన్రాడ్ హోటల్లో జరిగిన యూఏఈ వార్షిక ఆర్గన్ డొనేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ కాంగ్రెస్లో తెలంగాణ జీవన్దాన్కి అయితే అవార్డు పేరు అయితే గుర్తుపెట్టుకోండి. ఇది Hyatt international excellence framework award అయితే దక్కింది. సో ఈ యొక్క అవార్డు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నీటి కేటాయింపులకు సంబంధించి దీని గురించి అడిగే అవకాశం అయితే లేదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు జార్ఖండ్కి సంబంధించి ఉత్కంఠకు తేరాని అప్డేట్ని ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై వీడిన సంగతి వీడిన సందిగ్ధత అయితే మనకు ఒక చిన్న అప్డేట్ని చూడొచ్చు. సో దీనికి సంబంధించి తర్వాత ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ అయితే ఇవాళ ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. పది రోజుల్లో బల నిరూపణ కూడా ఉంటుంది కాబట్టి సో ఈ ఎమ్మెల్యేని మన హైదరాబాద్కి తరలించనున్నట్టుగా అయితే మనం ఈ వార్తలో చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనకు జార్ఖండ్లో జార్ఖండ్ విషయంలో అయితే మనకు మొత్తం అసెంబ్లీ స్థానాలు అన్ని ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలు అయితే ఉన్నాయి. మనకు మ్యాజిక్ ఫిగర్కు నలభై రెండు వరకు అయితే కావాలి. సో ఎనభై ఒక్క స్థానాలు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు అగ్రిషోకి సంబంధించి అగ్రిషో కిసాన్ రెండవ ఎడిషన్ అండి. ఇది ఇక్కడ ఇవ్వలేదు కానీ ఇది రెండవ ఎడిషన్, మొదటి ఎడిషన్ ఆల్రెడీ జరిగింది. సో మొదటి ఎడిషన్కి సంబంధించి ఎక్కడ జరిగిందో మీరైతే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి. సో వ్యవసాయ యాంత్రికంలో కీలక భూమిక పోషిస్తున్న కంపెనీలు, నిపుణులు, ప్రగతి ప్రగతిశీల రైతుల మరిన్ని ఆలోచనలకు ఈ వినూత్న కార్యక్రమం తోడ్పడుతుందని అయితే మనకు తుమ్మల నాగేశ్వరరావు అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేస్తున్న విభిన్న వాటాదారులకు ఒక చోటకు చేర్చి అగ్రిషో కిసాన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని అయితే తుమ్మల నాగేశ్వరరావు హైటెక్స్లో అయితే ప్రారంభించినట్టుగా గుర్తుపెట్టుకున్నారు. హైటెక్స్లో అయితే గుర్తుపెట్టుకోండి. ఇది ఎన్నో ఎడిషన్ అండి? రెండవ ఎడిషన్. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు తెలంగాణ వ్యవసాయకు సంబంధించి అమెరికా విశ్వవిద్యాలయం మధ్యలో అయితే ఒక సహకార ఒప్పందం అయితే చెప్పుకోవచ్చు. సో తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పనిచేస్తామని అమెరికాలోని ఆబర్న్ విశ్వవిద్యాలయ ప్రతినిధులు అయితే తెలిపారు. సో వ్యవసాయ రంగంలో సహకారానికి ఏ దేశంలోని ఆ విశ్వవిద్యాలయంతో మన తెలంగాణ వ్యవసాయవేత్తల వ్యవసాయ వర్సిటీ ఒప్పందం కుదుర్చుకుందంటే మనకు అమెరికాలోని ఆబర్న్ విశ్వవిద్యాలయంతో అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు Standard and Poor Design Sustainability World Index World ఇండెక్స్లో స్థానం చోటు సంపాదించిన భారతీయ ఫార్మా కంపెనీ ఏదంటే డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్ అని గుర్తుపెట్టుకోండి. ఆవిష్కరణలకు అనువైన వాతావరణం కల్పించేందుకు ఏ దేశంతో కుదిరిన అవగాహన ఒప్పందం కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించిందంటే సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు అమెరికా. సో మహిళల టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే తొలిసారిగా పరుగుల పరంగా అతిపెద్ద విజయాన్ని ఇటీవల భారత మహిళల క్రికెట్ జట్టు ఏ దేశంపై నమోదు చేసింది? ఇంగ్లాండ్పై ఇది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేనున వారణాసిలోని నమో నమో ఘాట్లో కా కాశీ తమిళ సంగమం ఎన్నో ఎడిషన్ ప్రారంభమైందని ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి రెండవ ఎడిషన్ ఇది. సో ఇవి అండి ఈరోజు వివిధ వార్తల్లో నిలిచిన important education updates. So thank you for watching. Thank you.